హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్తే. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఇవాళ అయితే మనం ఒక పాతకాలం నాటి వంట అయితే చూడబోతున్నాము. అదేమిటంటే పితికి పప్పుతో పాయసం అండి. చిన్నప్పుడు మేము మా విలేజ్కి వెళ్ళినప్పుడు మా నాన్నమ్మ గారు మాకు చేసి పెట్టేవాళ్ళు. అందుకనేసి ఈ సంక్రాంతికి మీకు స్పెషల్ పాతకాలం నాటి నాన్నమ్మ వంటనైతే చూపించబోతున్నాను. ఇంకొక విషయం ఏంటంటేనండి, చిన్నప్పుడైతే కన్నా మనకి ఇవి గెంజిగడ్డలు అంటామండి రాయలసీమ సైడు, చిలకడ దుంపలు, గెనుసుగడ్డలు అంటారు, స్వీట్ పొటాటో అన్నమాట. ఇవి ఎక్కడో అంటే సీజన్లో మాత్రమే దొరికేటివి. మామూలుగా అయితే మా నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో చిల్లర అంగడి ఉండేదండి. అప్పుడు ఇవి టౌన్ నుంచి తీసుకొని వచ్చి ఉడికిచ్చేవాళ్ళు. ఈ చిలకడ దుంపల్ని తీసుకొని తినాలంటే ముందు కాలంలో ఏం చేసేవాళ్ళంటే ధాన్యం అండి, మార్పిడి ఉండేదన్నమాట. డబ్బు అనేది తక్కువగా ఉండేది ఆ కాలంలో. అందువల్ల ధాన్య మార్పిడి అన్నమాట. వాళ్ళు మనకి వడ్లు, చింతపండు, ధాన్యం అలాంటివి ఇస్తే ధాన్యానికి ఈ చిలకడ దుంపల్ని ఇచ్చేవాళ్ళండి. అలా తీసుకుని తినేవాళ్ళు. ఇప్పుడైతే ఆ పరిస్థితి లేదులేండి. ఏ సీజన్లో అయినా కూడా మనకి ఈ చిలకడ దుంపలు ఈజీగా దొరికేస్తున్నాయి. ఇంకా రకరకాల హైబ్రిడ్ కూడా మనకి దొరికేస్తున్నాయండి. అయితే ఇవాళ నేను మీకు మా పితికి పప్పు పాయసం అయితే చూపించబోతున్నాను, చూసేద్దామా?
ఈ పితికి పప్పు పాయసంలోకి మా నాన్నమ్మ గారు పూరి చేసేవారండి. మేము ఇవి పాయసంలో ఆ పూరీని తినేవాళ్ళము. చాలా చాలా టేస్టీగా ఉండేదండి. ఇప్పుడైతే ఎవరికి అడిగినా కూడా పితికిపప్పు పాయసం తెలియదంటున్నారు. ముందుగా అనపకాయలు ఇలా ఒలిచేసి గింజల్ని తీసుకోవాలండి. ఈ అనప గింజలు ఇలా ఒలుచుకున్న తర్వాత నీళ్ళల్లో వన్ డే నైట్ మొత్తం నానబెట్టుకోవాలి. ఒకవేళ మీకు తొందరగా పప్పు పితికిపప్పులాగా చేయాలనుకుంటే పొట్టు ఊడిపోవడం కోసం వేడి నీళ్ళల్లో నానబెట్టారనుకుంటే ఒక వన్ అవర్కంతా మనకి పొట్టు ఈజీగా వచ్చేస్తుందండి. కాకపోతే ఇలా నానబెట్టిన పప్పు టేస్ట్ చాలా సూపర్గా ఉంటుందండి. మార్నింగ్ అయితే ఇలా ఈ నానబెట్టిన పప్పును ఇలా పితుక్కుంటామండి. తర్వాత ఒక కప్పు సగ్గు బియ్యం అండి, ఇవి నేను నానబెట్టుకున్నాను నైట్లో.
తర్వాత పొయ్యి వెలిగించేసి ఇవాళ మీకు మట్టి పాత్రలో చూపించబోతున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసేసుకొని అందులో కప్పు కొలతలతో అండి ఒక కప్పు పితికి పప్పు తీసుకున్నాను. ఈ పితికి పప్పును నెయ్యిలో బాగా వేయించుకోవాలండి. మినిమం ఒక సిక్స్ సెవెన్ మినిట్స్ అయితే పడుతుంది మనకి. ఈ పప్పు వేగే కొద్దీ ఎలా అవుతుందంటే ఆయిల్లో పేలిస్తే మనకు ఎలా ఉంటాయో అలా అవుతాయండి. ఇలా పచ్చి కొబ్బరి ముక్కలు కొన్ని వేసేసి ఇందులోనే బాగా నెయ్యిలో వేయించుకోవాలి. ఇలా కలుపుతూ వేయించుకోవాలి. మట్టి పాత్రలో ఇలా వంటలు చేయడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. అందుకే ఈ పాతకాలం వంటని నాన్నమ్మ వాళ్ళు ఎలా చేస్తారో అచ్చం అలానే పొయ్యి మీదనే నేను మీకు చూపిస్తున్నాను. మీరు కావాలంటే కుక్కర్లోనండి మనం ఐదు గ్లాసులు నీళ్ళు కొలిచి తీసుకుంటాం కదా, అప్పుడు ఒక మూడు విజిల్ పెట్టేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ నానబెట్టుకున్న సగ్గు బియ్యంని ఇందులో వేసేస్తున్నానండి. ఈ సగ్గు బియ్యము, మనం వేసుకున్నటువంటి పితికి పప్పు, ఈ పచ్చి కొబ్బరి ముక్కలు అన్నీ ఇంకొక ఐదు గ్లాసులు నీళ్ళండి వేసేసి ఇలా ఉడికించుకోవాలి. మూత పెట్టేసి మధ్య మధ్యలో చూస్తూ ఉండాలండి పొంగిపోకుండా. తర్వాత మనం తీసుకున్నటువంటి అదే కప్పుతో ఒక రెండు కప్పుల పాలు అయితే ఇందులో వేస్తున్నాను. మీరు మొత్తం పాయసం అంతా కూడా పాలతోనే చేసుకోవచ్చండి. అలా చేయాలంటే మినిమం ఒక వన్ లీటర్ పాలు అయితే సరిపోతాయి. నేనైతే కాస్త నీళ్ళు కాస్త పాలు కలిపి చేస్తున్నాను. ఒక రెండు మూడు యాలకులు అయితే వేస్తున్నానండి మంచి ఫ్లేవర్ కోసం. ఒక మూడు స్పూన్ల ఉప్మా రవ్వ అండి, కొద్దిగా లైట్గా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఈ రవ్వ అనేది మనం తినే పాయసంకి మంచి టేస్ట్ని అయితే ఇస్తుందండి. చిక్కదనం కూడా వస్తుంది మన పాయసంలో. అప్పట్లో మా నాన్నమ్మ వాళ్ళు సేమియా అయితే వేసేవారు కాదండి. మనం కావాలంటే కూడా వేసుకోవచ్చు. నేనైతే అచ్చం అలానే చేస్తున్నాను. బాగా ఉడుకు పట్టేసిందండి, ఉడుకుతూ ఉంది మన పితికి పప్పు సగ్గు బియ్యం. అబ్బా, పొయ్యి మీద ఉడికిస్తే అస్సలు ఆ టేస్ట్ ఆ ఫ్లేవరు చాలా బాగుంటుందండి. ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకునేటప్పుడు చూస్తూ ఉండాలండి. మన పితికి పప్పు బాగా చిదిమినట్లుగా అయిపోతుంది. అప్పుడు మనకు పితికి పప్పు ఉడికినట్లు అండి. తర్వాత పొయ్యి దగ్గర కొద్దిగా పొగ ఎక్కువగా ఉంటే స్టవ్ పైకి తెచ్చేసానండి. ఇందులో మనం వేయించి పెట్టుకున్న ఉప్మా రవ్వ అయితే కలిపేస్తున్నాను. చూసారు కదా ఎంత చిక్కగా వచ్చిందో మన పాయసం. కొద్దిగా సోంపు వేస్తున్నానండి. ఘుమ ఘుమ ఘుమలాడిపోవాలంటే మనం సోంపు వేయాల్సిందే కదండి. మన పొట్టలో డైజెషన్ ప్రాబ్లం రాకుండా ఉండాలన్నా కూడా మనం ఈ సోంపు అయితే వాడతాము. తర్వాత లాస్ట్లో మనం ఏ కప్పుతో అయితే పితికి పప్పు తీసుకున్నామో ఆ కప్పుతో ఒక రెండు కప్పుల చక్కెర తీసుకున్నానండి. ఇక్కడ ఒక విషయం అండి, మీరు బెల్లం తీసుకునే వాళ్ళైతే పాలు ముందుగా వేయకూడదండి. బెల్లం వేసేసి బాగా కరిగిన తరువాత పాయసం దించేసిన చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే పాలను కలపాలి. లేదంటే పాయసం మొత్తం విరిగిపోతుందండి. అందుకే నేను మీకు చక్కెరలో చూపిస్తున్నాను. ఇక్కడ ఒక పక్క మామూలు అనపగింజల పులుసు చేశానండి మార్నింగ్ టిఫిన్లోకి. అనపగింజలు పొట్టు తీయకుండా బీరకాయలు అనపగింజలు కాంబినేషన్లో పులుసు పెట్టాను. ఇందులోకి చపాతీ చేశానండి నేను, మీకు అది కూడా చూపిస్తున్నాను కర్రీ చేస్తే ఎలా ఉంటుంది అని. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఈ కర్రీని సంక్రాంతి పండగకి దోశల్లాకైతే ఖచ్చితంగా చేస్తారండి. మేమైతే ఇవాళ చపాతీలోకి చేసాం మార్నింగ్ టిఫిన్కి. చాలా బాగా కుదిరిందండి కర్రీ కూడా. ఆహా, చపాతీ అనపగింజల పులుసు సూపర్ టేస్టీగా ఉందండి ఇవాళ మా టిఫిను. చూస్తుంటే నోరు ఊరిపోతుంది. మరి మీరు కూడా ఈ సీజన్లో అనపగింజల పులుసు, దోశలు లాగిచ్చేయండి. ఇక మన పాయసం అయితే రెడీ అయిపోయిందండి. టేబుల్ పైకి తెచ్చేసాను. ఇక వడ్డించుకుని తాగేయడమే. చూస్తున్నారు కదా, ఆహా, నా పితికి పప్పు పాయసం రెడీ అయిపోయింది. వేడి వేడిగా ఉందండి. ఈ చలికి ఈ పాయసం ఇలా వేడి వేడిగా తాగుతూ ఉంటే సూపర్ టేస్టీగా ఉంది. నాకైతే పొగలు కక్కుతూ ఉందండి మా పాయసం. ఆహా, సంక్రాంతి పండగ మా ఇంటికి వచ్చినట్లే ఉందండి ముందుగానే. మరి మీరు కూడా ఈ సంక్రాంతి పండగకి ఈ పితికిపప్పు పాయసంతో మీ ఫ్రెండ్స్ని, బంధువుల్ని ఆశ్చర్యపరుస్తారు కదూ. బాయ్.